జై మార్కండేయ, జై పద్మశాలి. ముందుగా నేడు మన యొక్క జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున మీ అందరికీ. అదేవిధంగా నేటి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మన యొక్క సమాజం యొక్క పదాధికారులు, టెక్స్టైల్ కమిటీ, అదేవిధంగా వివిధ కమిటీ యొక్క చైర్మన్లు, సమాజ బాంధవులు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఈ యొక్క చేనేత దినోత్సవము జరుపుకోవడానికి గల కారణాలను మన యొక్క పెద్దలు ఇప్పుడు చెప్పారు. 2015లో ఈ యొక్క మన యొక్క చేనేత దినోత్సవం జరుపుకోవడానికి దాన్ని ఈరోజు జరుపుకోవాలని ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. దీని యొక్క కృషి రాపోలు ఆనంద భాస్కర్ అనే మన యొక్క పద్మశాలి రాజ్యసభ సభ్యుడు చాలా దాదాపుగా ఒక 5 సంవత్సరాలు ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎంపీగా ఉండే అక్కడి నుండి అతని యొక్క పోరాటం నరేంద్ర మోదీ ప్రధానమంత్రి తర్వాత 2015లో డిక్లేర్ చేయడం జరిగింది. ఒక గుర్తింపు రావడం జరిగింది. గుర్తింపు మాత్రమే రావడం వలన మన యొక్క చేనేత కళాకారులం అందరికీ కూడా ఏమాత్రం ఆర్థికమైనటువంటి ప్రతిఫలాలు ఏమీ అందక ఈ వృత్తిపై ఉన్నటువంటి ఈ యొక్క చేనేత వృత్తిపై ఉన్నటువంటి ఆధారపడినటువంటి మన యొక్క బిడ్డలకు చాలా ఆర్థికమైనటువంటి పురోగతి ఇప్పటికీ కూడా లేనటువంటి పరిస్థితి. స్వాతంత్రం సిద్ధించి దాదాపుగా 80 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ యొక్క చేనేత మన యొక్క కళాకారులకు ఎటువంటి ఆర్థికమైనటువంటి స్కీములు కానీ ప్రభుత్వాలు కేవలము ఆర్భాటంగా ప్రకటిస్తున్నాయి కానీ మీరు చెప్పిన విధంగా దీనికి ఎటువంటి ముందుకు వెళ్ళడం లేదు. ముఖ్యంగా 1757లో బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి రాకముందు మన యొక్క చేనేత భారతదేశంలో ఒక సుసంపన్నమైన ఒక వ్యవస్థగా ఉండేది. వారు మన యొక్క దేశాన్ని ఆక్రమించుకున్న తర్వాత ఏవేవైతే ఆర్థిక వ్యవస్థలు బలంగా ఉన్నాయో వాటిని దెబ్బతీయడానికి మొట్టమొదటిగా వాళ్ళు చేసిన పని విదేశీ వస్తువులను, విదేశీ వస్త్రాలను మన యొక్క భారతదేశానికి దిగుమతి చేసి చౌకగా వారు మనకి ఇవ్వడం ప్రారంభించడం వలన ఒక చేనేతనే కాదు, చేనేత వృత్తులు ఏవైతున్నాయో అవన్నీ మొత్తం కూడా దెబ్బతినడం జరిగింది. దీన్ని గ్రహించి ఆ రోజులలోనే 1905లో ఈ యొక్క ఆగస్టు 7న పశ్చిమ బెంగాల్లో కోల్కతాలో ఒక పెద్ద ఉద్యమం జరిగింది, విదేశీ వస్తువులను బహిష్కరించాలని. ఆ యొక్క విదేశీ వస్తువుల బహిష్కరణ 7 ఆగస్ట్ దానినే ప్రాతిపదికగా తీసుకొని ఇప్పటి ప్రభుత్వము ఆగస్టు 7న చేనేత దినోత్సవము జరుపుకోవాలని ప్రకటించడం జరిగింది. అయితే మన యొక్క చేనేత కళాకారుల యొక్క వృత్తి, వారి యొక్క జీవనము ముందుకు వెళ్ళాలంటే అందరం కూడా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది ఒక దేశం మొత్తంలో. ఎందుకనగా ఈరోజు చూడండి, ఎవరైతే చేనేత వృత్తులు, చేనేత కళాకారులు మాత్రమే భారతదేశంలో అన్ని చోట్ల వలస వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఒక మహారాష్ట్ర మొట్టమొదటిగా సోలాపూర్ నుంచి, బొంబాయి నుండి, అదేవిధంగా గుజరాత్లో నవసారు, ఈ విధంగా చేనేత వృత్తులు మొగ్గాలు నేయడానికి వెళ్ళడం జరిగింది. మరి ఈ బతుకులు మారాలి అని అంటే మంచి స్కీములు ప్రభుత్వం దగ్గరికి మన యొక్క కష్టాలు నష్టాలు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు భారతదేశం మొత్తంలో కూడా ఒక ఎంపీ కూడా మన పద్మశాలి వారు లేరు. అది చాలా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో ఒకే ఒక ఎమ్మెల్యే, అతడు కూడా ఎన్నడూ కూడా చేనేత పద్మశాలి వాళ్ళ గురించి, చేనేత వాళ్ళ గురించి ఒక్కసారి కూడా మాట్లాడినటువంటి పాపాన పోలేదు. మొన్ననే ఒక నకరికల్లు మా నల్గొండ డిస్టిక్ ఎమ్మెల్యే అని ఎస్సీ చాలా ఒక గంట సేపు మాట్లాడిండు. వీళ్ళ సంగతి ఏంది, వీళ్ళ గురించి. ఇక్కడ మా దగ్గర మీకు తెలుసు అందరికీ పోచంపల్లి, చండూరు, అదేవిధంగా వెల్లంకి, సిరిపురం అని గ్రామాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా అవి అక్కడ మొగ్గాలే నడుస్తుంటాయి. చీర మార్కెట్లోకి వస్తే 5,000 రూపాయలు, కానీ చీర నేసినందుకు 500 రూపాయలు కూడా కూలి గిట్టని పరిస్థితి ఉన్నది. దీనివల్లనే మన పద్మశాలి వాళ్ళు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క కష్టాలు, అదేవిధంగా బలవన్మరణాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఒక స్ఫూర్తిగా ఈ తేదీని తీసుకొని సంఘటితం అయ్యి ఇప్పుడు భీవండి పరిస్థితి కూడా ఇప్పుడు చెప్పిన విధంగా ఈ యొక్క మరమగ్గాలు కూడా చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నది. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలంటే ప్రజాప్రతినిధులు అవసరం. ఆ యొక్క ప్రజాప్రతినిధుల మద్దతుని మనము ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి ఏవైతే సబ్సిడీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం పరిశీలించి ముందుకు వెళ్ళాలని కోరుతూ ఈరోజు నిన్నటి పిలుపుతో తక్కువ సమయంలోనే కానీ ఎక్కువ సంఖ్యలో మన యొక్క మీరు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నది. మరొకసారి మీ అందరికీ కూడా చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ ధన్యవాదములు.